సినిమాలంటే పిచ్చి. అంటే ఎలాగైనా, అంటే ఏది చేసైనా సినిమాలకు వెళ్ళాలి అని చెప్పేసి బంక్, కాలేజ్ బంక్ కొట్టిన రోజులు ఉన్నాయి, స్కూల్ బంకులు కొట్టిన రోజులు ఉన్నాయి. అంటే సినిమా తప్ప నాకు ఇంకో ప్రపంచం తెలియదు చిన్నప్పటి నుంచి. నాకు నేను ఏడో తరగతి ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పటి నుంచి నా ఒక్కటే ఒక ఆశయం, సినిమా చేయాలి, సినిమా చేయాలి. ఎలా? I don't have any answer. నా దగ్గర ఎలాంటి ఆన్సర్ లేకుండే. ఎలా చేస్తావు, ఎలా చేస్తావు, నువ్వు సినిమా ఎలా తీయగలుగుతావు అని చెప్పేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రశ్నించిండ్రు. నా దగ్గర ఆన్సర్ లేదు. ఎలా అవుతాను, ఎలా అవుతావు అని చెప్పేసి ఎన్నిసార్లు అడిగినా ఆన్సర్ లేదు. చాలామందికి అలాంటి క్వశ్చన్స్ అడిగే వాళ్ళకి అండ్ ఆ క్వశ్చన్స్ విని ఆగిపోయే వాళ్ళకి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. లాజిక్తో ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఏ పని జరగదు. లాజిక్తో ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఏ గొప్ప పని జరగదు. ప్రతి వ్యక్తి నార్మల్ స్టేజ్ నుంచి వచ్చి గొప్పవాడైన ప్రతి ఒక్క వ్యక్తి ఒకే ఒక్క ఆయుధంతో ముందుకొస్తాడు. ఏంటది? గుండె ధైర్యం. గుండె ధైర్యం ఉన్నోడికి ఏం జరిగినా పర్లేదు, ఏం జరిగినా పర్లేదు, మనం ముందుకు వెళ్దాం, ఎన్నిసార్లు పడ్డా ముందుకు వెళ్దాం. ఇదొక్కటే. This is the middle class mentality and that middle class mentality brought me until here. So మీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి లైఫ్లో అలసిపోయి, లేకుంటే ఇది మన వల్ల కాదు అని చెప్పేసి ఈ ప్రపంచం, లేకుంటే మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్ ఎవ్వడు చెప్పినా, ప్రపంచం మొత్తం ఒకవైపు అయిపోయి మీరేమీ సాధించలేరని చెప్పినా, మీలో మీకు ఆ గుండె ధైర్యం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవ్వగలుగుతారని చెప్పేసి నేను మీకు ఒక్కసారి మళ్ళీ తెలియజేయాలనుకుంటున్నా. అండ్ మీ ప్యాషన్స్ని వదిలేసి, మీ కెరియర్లను వదిలేసి, అంటే నువ్వు చేయలేవు అని అన్న ఆ మాటలు విని ఎవరైతే వెనక్కి వెళ్ళిపోయారో, సోలో బాయ్ అనే సినిమా ఒక్కసారి చూస్తే మీరు చేస్తున్న అన్ని పనులు వదిలేసి, నేను చెప్తున్న ఇంటర్వెల్ సీన్ దగ్గర మీరు చేస్తున్న, ఇక్కడ మీడియా వాళ్ళు, అక్కడ చూస్తున్న టీవీ వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, స్టూడెంట్స్, మీరు బ్రతికేది ఒక అబద్ధం. మిమ్మల్ని ఈ ప్రపంచం మిడిల్ క్లాస్ అనే వ్యక్తిని వాడుకు దొబ్బుతున్నారు అని చెప్పేసి అర్థమవుతుంది. ఎదగాలంటే ఎలా ఆలోచించాలో అర్థమవుతుంది. ఎదగాలంటే ఎలాంటి యాటిట్యూడ్ ఉండాలో అర్థమవుతుంది.
ప్రపంచం మొత్తం ఒకవైపు అయిపోయి నువ్వు ఒక్కడివే ఒక వైపు ఉన్నా కూడా ముందుకు వెళ్ళు అని చెప్పే ఒక cinema Solo Boy. That is Solo Boy. అందుకే ఎంతమంది హీరోయిన్స్ ఉన్నా లేకుంటే చాలామంది క్యారెక్టర్స్ ఉన్నా కూడా వీడు సోలో బాయ్ ఎందుకు అంటే, సో అంత స్ట్రాంగ్ సబ్టెక్స్ట్ ఉంది ఫిలింలో. This is not just an entertainment film. ఈ ఫిలిం ఎంతోమందిని ఇంటికి వెళ్ళి ఆలోచింపజేస్తుంది. ఈ ఫిలిం మీతోని ఐదేళ్ళు పదేళ్ళు మీతో ఉండిపోతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఈ స్థాయికి రావడానికి కారణమే సినిమా. ఎన్నో సినిమాలు చూసి నేను నేర్చుకున్న విషయాలు ఎన్నో ఉన్నాయి. నేను సినిమాలో హీరోలాగా ఫీల్ అయ్యేటోడిని, అందుకే హీరోయిన్ అయినా. So you have to feel that first. నువ్వు నమ్మిన సిద్ధాంతం, నువ్వు నమ్మిన నువ్వు నమ్మిన సిద్ధాంతం, నువ్వు నమ్మిన గోల్, నువ్వు అదే అదే కమిట్మెంట్తో నువ్వు అదే పాత్లో నడుచుకుంటూ వెళ్తే మహా అయితే ఏమవుతుంది, ఏదో ఒక రోజు చచ్చిపోతాం. ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక రోజు చచ్చిపోతాడు. So this is the fact of life. అది నువ్వు అర్థం చేసుకొని ఎవడేమంటుండు, వాడేమంటుండు, వీడేమంటుండు, అరే నువ్వు చేయలేవురా అని చెప్పేసి వాడు అంటుండు. వాడు చేసిండా నీకు చెప్పనీకే? నీకు చెప్పనీకి వాడు చేసిండా? నిన్ను నీకు రాజమౌళి వచ్చి చెప్పి నువ్వు డైరెక్టర్ అవ్వలేవు అని చెప్పేసి అంటే నువ్వు నమ్ము. కానీ ఎక్కడో వీధికి పోయే గొట్టంగాడు నువ్వు డైరెక్టర్ అవ్వలేవు అంటే ఎట్లా నమ్ముతావా చెప్పు నాకు? నీకు నీకు మెగాస్టార్ చిరంజీవి వచ్చి నువ్వు హీరో అవ్వలేవంటే నమ్ము. నీకు ఏదో వాడికంటే అసలు సినిమా అంటే తెలియదు, వాడికి అసలు లైఫ్ అంటే తెలియదు, వాడికి లైక్ ప్రతి ఒక్కరిని కమెంట్ చేయడమే తెలుసు. వాడొచ్చి నీకు నువ్వు హీరో అవ్వలేవంటే ఎందుకు నమ్ముతావు? అట్లనే లైఫ్లో సాధించేటోడు, ఆ పెయిన్ తెలిసినోడు ఎప్పుడు ఎవరిని డిస్కరేజ్ చేయడు. ఎప్పుడైనా వాగేది ఏం పీకలేని వాళ్ళే లైఫ్లో. సో నేను లైఫ్లో అట్లాంటి వాళ్ళని చాలామందిని చూసిన, వాళ్ళకి నేను చెప్తున్నా thank you. మీ వల్లనే అయ్యా, మీ వల్లనే ఇక్కడ నిలబడగలుగుతున్నా నేను. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి కావాల్సింది, చాలామంది అనుకుంటారు అరే డబ్బు ఉండదు, డబ్బు ఉండదు, మనము అనుకున్నవి సాధించలేము, డబ్బు లేకపోవడం, డబ్బు చాలా ఇంపార్టెంట్ ఏమో ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి క్రేవ్ చేసేది ఇజ్జత్ కోసం. ఇజ్జత్, అరే ఏంద్రా భయ్యుడు, నీ అమ్మ ఇట్లా చూస్తున్నాడు ఏంది మనల్ని, ఒక చీడ పురుగు లెక్క చూస్తున్నాడు ఈ పైసలున్నోడు, ఈ పైసలున్నోడికి ఎందుకు ఇంత బలుపు ఏంది, ఎక్కడ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, వాడు మనిషే నేను మనిషే కదా అని అనిపిస్తుంది. అట్లా నాకు అనిపించిన ప్రతి ఒక్క సెకండ్ నా లైఫ్లో నా గుండెల్లో ఒక బలమైన ముద్ర వేసి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది.
అలా చెప్పే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు అలానే చెప్తూ ఉండండి. నువ్వు ఎవరినైతే అంటావో వాడు నిన్ను మించి ఒక హండ్రెడ్ టైమ్స్ పైకి వెళ్ళిపోతాడు. So I'm telling to each and every person, ఇది పైసలున్నోడు గురించి కాదు నేను చెప్తున్నా ఈ సినిమా. నీ దగ్గర if you are a multi millionaire, నీ దగ్గర వందల వేల కోట్లు ఉంటే ఈ సినిమా చూడకు. కానీ నీకు నువ్వు పొద్దున లేచి నువ్వు పనికి వెళ్ళి నువ్వు ఏదో ఒకటి సాధించాలిరా భయ్, ఏదో ఒకటి సాధించాలి లైఫ్లో. నీ అమ్మ ఎవడు ఇజ్జత్ ఇయ్యట్లేదేంద్రా, పైసలు రావట్లేదేంద్రా, మనం ఎట్లాగైనా ఎదగాలి కదరా, మనం ఎవడేం సపోర్ట్ చేయట్లేదేంద్రా అని చెప్పేసి అనిపించినప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు లైఫ్లో ఏమీ ఏమీ సాధించలేవని చెప్పేసి అనేటోళ్ళు చాలామంది ఉంటారు. దాని తర్వాత అప్పుడప్పుడు కొన్ని కేసెస్లో నువ్వు సాధించలేవని కని నిన్ను కని కనిపెంచిన అమ్మా నాన్న కూడా నువ్వు సాధించలేవని అనుకుంటూ ఉంటారు. అప్పుడు నీ దగ్గర ఒక్కడుంటాడు, వాడెవడో తెలుసా? That fucking bastard inside you, నీ అంతరాత్మ. సో వాడు చెప్పిన మాట మాత్రమే విను, నీ అంతరాత్మను అడుగు, అరే నువ్వు చేయగలుగుతావా? చేయగలుగుతా అని నీ అంతరాత్మ చెప్తే ఈ ప్రపంచానికి పోరానా బీప్ అని చెప్పి నువ్వు అనుకున్న పని చెయ్యి. చెప్పినట్టు ఏమవుతుంది, మహా అయితే చచ్చిపోతావు ఏదో ఒకరోజు. సక్సెస్ అయినోడు చస్తాడు, ఫెయిల్ అయినోడు చస్తాడు. కానీ ఈ జీవితంలో ప్రతి ఒక్కటి డెస్టినేషన్ చావే. మనం డబ్బు కానీ ఫేమ్ కానీ సక్సెస్ కానీ ఏది తీసుకెళ్ళలేము. కానీ ఇక్కడ క్రియేట్ చేసుకున్న మూమెంట్స్, నువ్వు అనుకున్న పని చేస్తూ చేస్తున్నావన్న సాటిస్ఫాక్షన్, అది ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ముఖ్యం. డబ్బుని, ఫేమ్ని, లేకుంటే మిగతా అన్ని మెటీరియలిస్టిక్ థింగ్స్ని పక్కన పెట్టేసి నీ అంతరాత్మకి ఏం కావాలరా అని చెప్పేసి అడుగు. నేను అలా ఒక్క సిచ్యువేషన్ చెప్తాను నా లైఫ్లో, నా లైఫ్ మార్చిన సిచ్యువేషన్ ఏంటి అంటే, ఏడెనిమిది ఏళ్ల క్రితం ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడు గౌతమ్ అనేటోడు, వాడు వీడు కాదు వాడు వేరే, వాడికి చాలా భయం. అంటే నలుగురితో మాట్లాడాలంటే భయం, ఎవరితోనైనా ఏదైనా షేర్ చేసుకోవాలంటే భయం, ఎవరితోనైనా వచ్చి ఏదైనా అరే నేను ఇది అవుదాం అనుకుంటున్నానని చెప్పడానికి కూడా భయం. సో వాడు ఒక పాయింట్లో లైఫ్లో అన్నీ కోల్పోయిండు. అంటే చదువులో వాడు అనుకున్నట్టు చేయలేకపోతుండు, కెరియర్ వైజ్ వాడు అనుకున్న ప్లేస్కి వెళ్ళలేకపోతుండు, ప్రేమించిన అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది. వాడికి ఏం చేయాలో తెలియక ఒకసారి బిల్డింగ్ పైనకి వెళ్ళి దూకి చచ్చిపోదాం అనుకున్నాడు వాడు. సో ఆ మూమెంట్లో ఆ దూకి చనిపోదాం అనుకుంటున్న నేను, నన్ను ఒక ఒక వాయిస్ వెనక్కి లాగింది. That fucking bastard inside you, నీ అంతరాత్మ, నా అంతరాత్మ నన్ను వెనక్కి లాగి, అరే పిచ్చి నా కొడక, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నువ్వు చచ్చిపోయినావు ఈ సెకండ్తోని, నువ్వు ఈ సెకండ్తో చచ్చిపోయినావు, ఆ గౌతంగాన్ని వదిలేసేయి, ఇంకో కొత్త గౌతంగా మారు, నువ్వు నీకేం కావాలి చెప్పు, నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి నీ కాళ్ళ దగ్గర పెడతా అని చెప్పేసి ఆ అంతరాత్మ నాకు చెప్పింది. ఇప్పుడు నేను ఇక్కడ ఈ స్టేజ్లో మాట్లాడుతున్న విజువల్ నేను ఆల్రెడీ ఎనిమిదేళ్ల క్రితం చూసిన కాబట్టే నేను ఇక్కడ ఉన్నా ఈరోజు.
మీరు అనుకుంటున్న ప్రతి ఒక్కటి మీరు చెయ్యగలరు. నేను ఇది సినిమా హిట్ ఫ్లాప్ ఇవన్నీ మాకు మెటీరియలిస్టిక్ థింగ్స్, కానీ ఒక ఎక్స్ట్రాడినరీ ఫిలిం చేసిన, ఒక ఎక్సలెంట్ ఫిలిం చేసిన దాన్ని నా నుంచి ఎవడు తీసుకుపోలేడు. డబ్బు, కలెక్షన్స్ ఇవన్నీ నా నుంచి దూరంగా ఎవడైనా తీసుకెళ్ళొచ్చు, ఎవడైనా ఏమైనా చేయొచ్చు. కానీ ఒక ఎక్సలెంట్ ఫిలిం, ఒక ఎక్స్ట్రాడినరీ ఫిలిం, గుండెల మీద చేతులు పెట్టుకొని చెప్తున్నా, I can't predict the box office success of this film, but I can predict that this is going to change lives for a lot of years to come, for a lot of youngsters, for a lot of parents, for a lot of families. This film has that capacity. And ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వ్యక్తికి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్నిసార్లు ఎన్నిసార్లు కింద పడ్డా, ఎన్నిసార్లు కింద పడ్డా, ఈడేంట్రా మొండినా కొడుకు, ఎన్నిసార్లు కింద పడ్డా ఈడికి బుద్ధి రాదురా అని చెప్పేసి అనుకుంటున్న ప్రపంచం మొత్తానికి మీరు ఏదైనా ప్రూవ్ చేయాలి అని అనుకుంటే మీ దగ్గరున్న ఏకైక ఆయుధం ఆయుధం ప్రయత్నం. నేను లైఫ్లో నేను చేసిందల్లా ఒక్కటే, నేను గొప్పోడిని కాదు, I'm a very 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 average human being. నేను మీలోంచి వచ్చిన ఒక్కడిని, కానీ నేను ఇప్పటివరకు వదలంది ప్రయత్నం. నేను ఎన్నిసార్లు పడ్డా కూడా అదే చేస్తా, ప్రయత్నం. ఎన్నిసార్లు నేను ఫెయిల్ అయినా మళ్ళీ అదే చేస్తా, ప్రయత్నం, ప్రయత్నం. ప్రయత్నాన్ని మించిన ఆయుధం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను నా ఇరవై ఎనిమిదేళ్ల జీవితం నాకు నాకు నేర్పించిన పాఠం అది. ఈ సినిమా ద్వారా మీకు అది చెప్పాలని అనుకుంటున్నాం. So please do watch our film Solo Boy on July fourth. And one one last thing, Solo Boy film ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నీకు మీకు మళ్ళీ చెప్తున్నా, బాక్స్ ఆఫీస్ సక్సెస్ అన్నది ప్రెడిక్ట్ చేయలేము. ఆ మెటీరియలిస్టిక్ థింగ్స్ కోసం మేము చేయలేదు. ఎంత ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేసిండంటే ప్రతి ఒక్క team member, they are all the solo boys of this film. And వాళ్ళు ఒక్కసారి స్టేజ్ మీదకి రావాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. సతీష్ అన్న, నవీన్ గారు, Anitha ma'am, Ramya, Shweta. So thank you, thanks lot అందరికీ, నా టీం మెంబర్స్కి. అండ్ చివరిగా నేను ఇది చెప్పొద్దు చెప్పొద్దు అని చాలా కంట్రోల్ చేసుకున్న ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నా. అందరూ ఒకసారి క్లియర్గా వినండి, ఇది చాలా చాలా important topic. It's not about the film. మేము లాస్ట్ టైం ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మురళీనాయక్ గారి ఫ్యామిలీని పిలిచి ఫెలిసిటేట్ చేసి వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చిన తర్వాత ninety percent ninety five percent of the people వాళ్ళు చాలా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయినరు. వాళ్ళు దేశం గర్వించే ఒక యోధుణ్ణి కోల్పోయినరు అని చెప్పేసి చాలా లైక్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీగా, అంటే లైక్ ఆనర్డ్గా ఫీల్ అయినరు వాళ్ళు బేసిక్గా. సో ఇలాంటి ఒక ఫెలిసిటేషన్ చేసినందుకు వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అయినరు బేసిక్గా. ఒక five to ten percent of the కమెంట్స్ నేను చదివినవి నేను చూస్తుంటా సోషల్ మీడియాలో. సో నేను నాకు కొన్ని కమెంట్స్ ఇలా కనిపించినాయి, అంటే వాడికి చాలామంది డబ్బులు ఇచ్చారా, మీరు ఇంకా ఎందుకు ఇస్తున్నారు, వాడికి చాలామంది గవర్నమెంట్ నుంచి ఎన్నో లక్షల రూపాయలు అందించారా, మీ మీరెందుకు చేస్తున్నారు, వాడు వీడేంట్రా, వాడు వీడేంటి, he is a soldier, Indian army. ఇక్కడ ఇక్కడున్న మనందరికంటే, ఈ ప్రపంచంలో ఉన్న అందరు సెలబ్రిటీస్ కంటే, మీ అమ్మా నాన్న కంటే, ఆ దేవుడి కంటే కూడా గొప్పోళ్ళు ఇండియన్ ఆర్మీ. ఏ సంబంధం లేకుండా మీకోసం రక్తం చిందిస్తున్నారు. వాళ్ళని పట్టుకొని వాడు వీడు అంటే these are the real sleeper cells residing in this society. మీకు ఏకే ఫార్టీ సెవెన్ అని ఒక గన్ ఉంటుంది, మీకు తెలుసో తెలీదో. అంటే ఏకే ఫార్టీ సెవెన్ అంటే దానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, ఒక్కసారి ఆ ట్రిగ్గర్ నొక్కంగానే నిమిషానికి నలభై ఏడు బుల్లెట్ల చొప్పున ఇలా ఫటాఫట్ ఫటాఫట్ కాలుస్తూ ఉంటుంది. ఇలా కమెంట్ చేసేటోళ్ళకి, ఇలా ఆలోచించేటోళ్ళకి, వీళ్ళు మన సొసైటీలో మన సమాజంలో పెరుగుతున్న స్లీపర్ సెల్స్ కాబట్టి గవర్నమెంట్ ఆఫీషియల్స్కి అంటున్నా, మీరు ఏదో సైబర్ నేరము అది ఇదని వదిలేయకండి. ఇట్లాంటి నా కొడుకుల్ని పట్టుకొని రోడ్డు మీద నిలబెట్టి ఏకే ఫార్టీ సెవెన్ మిలిటరీ వాళ్ళ చేతులకు ఇచ్చి కాల్చి చంపిన రోజు ఈ మన మన దేశం అన్నది అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతున్నా. So sorry if I'm wrong, but అది నాలో ఉన్న ఫైర్ కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. నేను చాలా చాలా కంట్రోల్ చేసుకున్న ఈ ఈవెంట్లో ఆ మాట మాట్లాడొద్దని చెప్పేసి, but I had to pass this message. నా అంతరాత్మ ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే చెప్పిన కదా, that fucking bastard inside me is not allowing to not speak about that thing, that's why I spoke. ఇంకా ఎవరు ఏమనుకున్నా కూడా ప్రతి మంచిలో చెడు చూసే వాళ్ళకి నేనేం చేయలేను. ప్రతి ప్రతి మూమెంట్లో ప్రతి విషయంలో మంచిని గ్రహిద్దాం, నీ లైఫ్ చాలా బాగుంటుంది. అండ్ నీ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేసుకొని నీ ప్యాషన్ పట్ల, నీ కెరియర్ పట్ల, నీ పేరెంట్స్ పట్ల, నీ ఫ్యామిలీ పట్ల నువ్వు.